పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకురావటమే ఈ యొక్క వీడియో యొక్క ఉద్దేశంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. వందేళ్ల చరిత్ర. వందేళ్ల చరిత్ర అంటే ఒక రాజకీయ ఒక వ్యక్తికి జీవితానికి సంబంధించి వందేళ్లు గడిస్తే చాలా చరిత్ర ఉంటుంది. అదే ఒక రాజకీయ పార్టీకి సంబంధించి వందలాది, వేలాది, లక్షలాది మంది సభ్యులు, కోట్లాది మంది సానుభూతి పరులు, ఆ సిద్ధాంత ప్రభావం, ఆ వ్యక్తుల యొక్క పనిచేసిన పని విధానం దేశం మీద మొత్తం మీద ఉంటుంది అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సో కాన్పూర్లో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ స్థాపన జరిగింది. ఎంఎన్ రాయ్ ఎంఎన్ రాయ్ ఆ పార్టీ వ్యవస్థాపకుడు, భారతదేశ స్వతంత్రోద్యమంలో తొలితరం నాయకుడు ఆయన. పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో పార్టీ మొదటి సమావేశం బొంబాయిలో, ఇవాళ పిలువబడేటువంటి ముంబైలో జరిగింది. పంతొమ్మిది ముప్పై నాలుగులో పార్టీని బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. ఇప్పుడు ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీ లాగా అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ మీద నిషేధం ఉండేది. సో దాంతో పాటుగా నలభై రెండు పార్టీ బ్రిటిష్ వారు నిషేధించారు. నలభై ఏడు భారత స్వతంత్రం తర్వాత పార్టీ ప్రజాస్వామ్య మార్గంలో ప్రకటిస్తామని చెప్పేశారు. సో ఆ విధంగా అది లీగలైజ్డ్ ఆర్గనైజేషన్గా మారిపోయింది. పంతొమ్మిది అరవై నాలుగులో సిపిఐ పార్టీ కాస్త ఉన్నటువంటి ఒకళ్ళు రష్యా సిద్ధాంతమని సపోర్ట్ చేయటం, ఇంకొక వర్గం చైనా పాలసీని సపోర్ట్ చేయటం, ఇట్లా రెండు సిద్ధాంతాల మధ్య సిపిఐ రష్యాని సపోర్ట్ చేస్తున్నట్టుగా, సిపిఎం చైనాని సపోర్ట్ చేస్తున్నట్టుగా విడిపోయారు. దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ సిపిఐ ఎంఎల్ మార్కిస్ట్ లెనినిస్ట్గా విడిపోయారు. దాని తర్వాత మనం చూసాం కమ్యూనిస్ట్ పార్టీ అనేక గ్రూపులుగా విడిపోయినట్టు అనేక మళ్ళీ అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో మా మార్కిస్ట్ లెనినిస్ట్ ఎంఎల్ పార్టీ తర్వాత మళ్ళీ అందులో న్యూ డెమోక్రసీ వచ్చింది, ప్రజాపందా వచ్చింది, జనశక్తి వచ్చింది, ప్రజా ప్రతిఘటన వచ్చింది, నక్సల్బరీ వచ్చింది, మావోయిస్ట్ దాకా అనేక లిబరేషన్ వచ్చింది, రెడ్ స్టార్ వచ్చింది, ఇంకా అనేక గ్రూపులు, ఆ గ్రూపులలో మళ్ళీ అనేక పార్టీలు, ఆ పార్టీలలో మళ్ళీ అండర్ తుపాకీతో రాజ్యం వచ్చింది అనేవాళ్ళు, మామూలుగా డెమోక్రటిక్ పద్ధతుల్లో సిపిఐ సిపిఎం అనే పద్ధతుల్లో, లేకపోతే మాస్ లైన్ న్యూ డెమోక్రసీ పద్ధతుల్లో పార్లమెంటరీ పందాలు వెళదామనేది భిన్నమైనటువంటి అభిప్రాయాలు. ప్రజలకు సంబంధించి కమ్యూనిస్ట్ పార్టీని ఆదరణ చేసినప్పటికీ కూడా వీళ్ళ సిద్ధాంతాలతో విడిపోవడంతోనే పార్టీ ఓటు బ్యాంక్ చేయటం మరింత బలహీనతకి కారణమైనట్టుగా మనకి అనిపిస్తూ ఉంటుంటుంది. కానీ వాళ్ళు వాళ్ళు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. దాంతో పాటు నేను మళ్ళీ సందర్భం వస్తే మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ డిస్కస్ చేస్తాను అంశాలను బట్టి. సో భారత కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కేరళ రాష్ట్రంలో సి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో పశ్చిమ బెంగాల్లో వామపక్ష ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దాని తర్వాత పంతొమ్మిది తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ కుప్పకూలిన తర్వాత అక్కడ గ్యాస్ట్రైక్, పెరిస్ట్రైక్, గ్యాస్ట్రైక్ సమ్ ఆ రెండు సంస్కరణలు, ప్రైవేటైజేషన్కి ప్రైవేటైజేషన్కి అనుకూలమైనటువంటి రెండు సంస్కరణలు. అప్పటికే అసంతృప్తి కాస్త లేకపోతే పెట్టుబడిదారీ సమాజం దీన్ని ఎట్లా కోల్దోయాలన్నటువంటి ప్రపంచ పెట్టుబడిదారీ సమాజం అంతా చూస్తున్నటువంటి క్రమంలో కోతి కొబ్బరికాయ దొరికినట్టుగా అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ సంస్కరణలు, అక్కడ ఉన్న అసంతృప్తి ఓవరాల్గా తొంభై ఒకటి ప్రాంతంలో రష్యాలో కమ్యూనిస్ట్ పార్టీ కుప్పకూలటం జరిగింది. సో ఆ విధంగా భారత communist party, communist party of India అది కుప్పకూలిన తర్వాత భారతదేశంలో వాళ్ళ జాతీయ మహాసభలు, నేషనల్ కాన్ఫరెన్స్లో వాళ్ళ విధి విధానాల్ని సెట్ చేసుకొని ముందుకు పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. రెండు వేల నాలుగులో సిపిఐ యూపీఐ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇలా ఇండియా కూటమిగా వెలువడుతున్నటువంటి యూపీఐ కూటమిని ఆ కూటమిలో భాగస్వాములుగా ఉన్నారు. దాంట్లో చతురానంద్ మిశ్రా వ్యవసాయ శాఖ మంత్రిగా, అదేవిధంగా Indrajit Gupta all India party secretary ఆయన హోంమంత్రిగా పనిచేసినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో రెండు వేల పద్నాలుగులో సిపిఐ పార్లమెంట్లో నామమాత్రంగా మిగిలిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో సో వామపక్షాలు అన్నీ కలిపి కూడా సిపిఐ, సిపిఎం ఇంకితర ఎప్పుడో అంటే డెమోక్రటిక్గా ఉండే ఇతర కమ్యూనిస్ట్ పార్టీల గ్రూపులు, పార్టీలకు సంబంధించిన పార్టీలు, అదేవిధంగా ఫార్వర్డ్ బ్లాక్తో సహా కలిపి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ పార్లమెంటుకు సంబంధించి తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఏదైతే ఉన్నదో అతిపెద్ద సిపిఐ పార్టీ, లార్జెస్ట్ కమ్యూనిస్ట్ పార్టీగా మనకి కనిపెడతా ఉండ కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా మనకి కనిపిస్తూ ఉంది. సో కమ్యూనిస్ట్ పార్టీ ప్రధానమైన లక్ష్యాలు ఆర్థిక సమానత్వం, సామాజిక సమానత్వం, ప్రజాస్వామ్యం. ఆర్థిక సమానత్వం అంటే సమసమాజం అంటారు, అందరి ఆదాయాలు సమంగా పంపిణీ చేయటం అనేది. సో అంటే ప్రాథమికంగా ఫండమెంటల్గా వాళ్ళకి ఇవే ఉన్నాయి. సరే, కాలమాన పరిస్థితులకు అనుకూలంగా జాతీయ పార్టీ కాన్ఫరెన్స్లు జరుగుతూ ఉంటుండే ప్రతి మూడేళ్లకు ఒకసారి. మొదట గ్రామ స్థాయి, దాని తర్వాత గ్రామ స్థాయి శాఖ మహాసభ జరిగిన తర్వాత మండల స్థాయి జరుగుతాయి, అన్ని గ్రామాలు జరిగిన తర్వాత మండల స్థాయి జరుగుతాయి, మండలాల తర్వాత నియోజకవర్గం జరుగుతుంది ఎమ్మెల్యే సెగ్మెంట్ స్థాయిలో, దాని తర్వాత జిల్లా స్థాయి జరుగుతుంది, దాని తర్వాత రాష్ట్ర స్థాయి మహాసభలు జరుగుతాయి, దాని తర్వాత నేషనల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఇట్లా కింది నుంచి పైదాకా డెమోక్రటిక్ పద్ధతుల్లో జరుగుతుంది అనేది దాని సారాంశంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో సెక్యులరిజం అంటే ఒక మతానికి ఎక్కువ ఒక మతానికి తక్కువ అనేది లేకుండా అన్ని మతాలకు సమానంగా అనేది మనకు కనపడతా ఉంటుంది. సో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఇంపాక్ట్ మనం చూసినప్పుడు కార్మికుల అక్రమ రక్షణ కోసం అనేక ఉద్యమాలు చేస్తుంటారు, రైతు భూమికి సంబంధించి హక్కుల కోసం, మహిళా స్వాతంత్రం కోసం, విద్యా ఆరోగ్య రంగాల్లో మెరుగుదల కోసం, వీటన్నిటి మీద పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ కమ్యూనిస్ట్ పార్టీ భవిష్యత్ లక్ష్యాలకు సంబంధించి భారతదేశాన్ని సోషలిస్ట్ రాజ్యంగా మార్చడం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయటం, ఆర్థిక సమానతలో తగ్గించేటువంటి కార్యక్రమం ఎజెండాగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా భారతదేశంలో పనిచేస్తూ ఉంది. సో పార్టీ జెండాకి సంబంధించినప్పుడు ఎర్ర జెండా, సుత్తి కొడలి కామన్, అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు సుత్తి కొడలు ఉంటుంది. ఎన్నికల గుర్తుకొచ్చినప్పుడు సిపిఐ కంకి కొడలి, సిపిఎంకి సుత్తి కొడల నక్షత్రం, ఇతర అవి వాటికి ఇంకా జాతీయ గుర్తింపు అయితే లేదు. సిపిఐ సిపిఎం ప్రస్తుతం జాతీయ పార్టీలుగా ఉన్నాయి. ఒక సుమారుగా తొమ్మిది నుంచి పదహారు పార్టీల మధ్యలో జాతీయ పార్టీలు ఉన్నాయి. అందులో సిపిఐ సిపిఎం జాతీయ పార్టీలుగా ప్రస్తుతం పిలువబడతా ఉన్నాయి. పార్టీ గీతం మేము శ్రమిస్తాము ఇంతియులా ఉందేం అంటే తెలంగాణ కమ్యూనిస్టులు అయితే ఒకరోజైనా ఒకసారైనా కమ్యూనిస్టుగా బతుకనేటువంటి పార్టీని రాష్ట్రీయ గీతం కాకపోయినా అట్లా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటుంటారు. ఇక పార్టీ ప్రధాన కార్యాలయం, నేషనల్ పార్టీ కార్యాలయం ఢిల్లీలో ఉంది, అదే దేశ రాజధానిలో. ప్రస్తుతం all India party secretary D Raja, దళిత సమాజ వర్గానికి చెందినటువంటి ఇంటలెక్చువల్, సో అన్ని వర్గాలను కలుపుకుని పోయేటోడు. తమిళనాడు స్టేట్ సెక్రటరీ నుంచి నల్లమల గిరిప్రసాద్ గారు ప్రమా ఉన్నప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో పార్టీ భవిష్యత్ అవసరాల రీత్యా సెంట్రల్ కమిటీలో తీసిపోయి పెట్టి సెంట్రల్ పార్టీలో పెట్టినటువంటి సందర్భాన్ని మనం ఎరుగుదాం. సో పార్టీ ప్రధానమైనటువంటి ప్రభావితం ఉన్నటువంటి రాష్ట్రాలు కేరళ, పశ్చిమ బెంగాల్, త్రిపుర, జార్ఖండ్, బీహార్లో బలంగా ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్రాలో కూడా శాఖలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో శాఖలు ఉన్న నేపథ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. కమ్యూనిజం గురించి తెలుసుకోవాల్సిన కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు, కమ్యూనిస్ట్ దేశాల చరిత్ర, కమ్యూనిజం వర్సెస్ పెట్టుబడిదారీ విధానాలు, సో ఇవన్నీ. సో మనం విడివిడిగా చెప్పుకుంటూ వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ సిద్ధాంతం అంటే మొదట ఆదిమ సమాజం ఒకటి, ఆదిమ సమాజం, దాని తర్వాత బానిస సమాజం రెండోది, మూడోది ఫ్యూడల్ సమాజం, నాలుగోది పెట్టుబడి పెట్టుబడిదారీ సమాజం, ఐదోది సోషలిజం, ఆరోజు కమ్యూనిజం. ఇది కమ్యూనిస్టు సిద్ధాంతాలకు సంబంధించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీగా మనం చెప్పవచ్చు. కమ్యూనిస్ట్ దేశాల చరిత్ర అయినప్పుడు మనం క్యూబా, ఇత్రామ్ క్యూబా ఇత్రామ్ చైనా ఇట్లా మనం చూసుకున్నప్పుడు ఉన్నాయి. కమ్యూనిజం వర్సెస్ పెట్టుబడిదారీ విధానం అంటే అంటే కమ్యూనిజం యొక్క ఇది ప్రభుత్వ రంగంలో ఉండాలి, అన్ని కంపెనీలు కానీ ఏవైనా కానీ ప్రభుత్వ ఆధీనంలో నడవాలనేది కమ్యూనిస్టులకు సంబంధించింది. అది కొన్ని సడలింపులు, కొన్ని యాడింగ్స్ ఉంటుంటాయి కాలక్రమంలో దేశ ఆయా దేశాల యొక్క ఏ దేశంలో ప్రయోజనాలకు రీత్యా దాని రీత్యా జెండా ఎజెండా జెండా ఎజెండా జెండా ఏదున్నా కూడా ఎజెండా అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటుంటాయి. కమ్యూనిస్ట్ పార్టీల ప్రభావంతో ప్రపంచంలో కార్మికుల హక్కులు వచ్చినాయి, కనీస వేతన చట్టాలు అమలైనవి, మహిళా సాధికారత, విద్యార్థులకు ఉచిత విద్యా వైద్యం అంటే తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఫ్రెంచ్ నినాదమైన కమ్యూనిస్టులు అడాప్ట్ చేసుకున్నారు. కడుపును పుట్టకపోయినా ఆ పిల్లల్ని అడాప్ట్ చేసుకొని పెంచితే కడుపును పుట్టిన బిడ్డలాగానే ఈ నినాదాలు దున్నేవాడికి భూమి ఇట్లాంటివన్నీ చేసుకున్నారు. ఈ కమ్యూనిస్టులు భవిష్యత్తుకు సంబంధించి వచ్చినప్పుడు పోరాడిదే పోరాడేవాడిదే ఎర్రజెండా అంటుంటారు కమ్యూనిస్టులు. సో సహజంగా నేనేమంటున్నానంటే ఎవరు ప్రజల్లో ఉండి పనిచేస్తే వాళ్ళకి ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. నమ్మశక్యంగా పనిచేయాలి, కులాలకి మతాలకి ప్రాంతాలకు అతీతంగా. వర్గ సమాజం అంటే వర్గ సమాజం పనిచేయాలి, కులాలంటే అట్టడుగు వర్గాలని భుజాన్ని వేసుకొని మోయాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో కమ్యూనిస్టులు కులాలను భుజాన్ని వేసుకున్నారంటే ఇలా మనకి ప్రశ్నార్థంగా కనపడతా ఉంటుంది. ఇండియాలో కుల వ్యవస్థ ఉపరితలం మీద కాకుండా లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మండల కమిషన్ అమలు చేయాల్సి వచ్చినప్పుడు విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బీజేపీ కాంగ్రెస్ ఆ విపి సింగ్ ప్రభుత్వాన్ని కూలగొట్టారు. సరే, రాజకీయాల్లో ప్రభుత్వాలు నిలబెట్టడం కూలగొట్టడం కామన్గా ఉండొచ్చు, దానికి నాకు అభ్యంతరాలు ఏం లేవు. కానీ కానీ నేనేమంటున్నానంటే మండల వ్యవస్థ, మండల కమిషన్ మండల కమిషన్కి సంబంధించి వచ్చినప్పుడు ఈ మండల కమిషన్లో ఏదైతే ఉన్నదో ఈ మండల కమిషన్ సంబంధించి వచ్చినప్పుడు అవి కూలగొట్టినటువంటి బీజేపీ కాంగ్రెస్లు అవి బూర్జువా పార్టీ తాను ముక్కలు కాబట్టి ప్రాబ్లం లేదు. కానీ వీళ్ళు సమసమాజం అంటారు. బీసీలు అరవై ఐదు శాతం, ఎస్సీలు మొత్తం డెబ్బై ఐదు శాతంగా పైగా ఉన్నటువంటి బీసీ ఎస్సీలకు సంబంధించి వీళ్ళు చిత్తశుద్ధితోని వ్యవహరించలేదని చెప్పేసి బహుజన కులాల నుంచి, ముఖ్యంగా ఉపకులాల నుంచి మనకి వినపడుతున్న మాటగా ఉన్నది ఈ వందేళ్ల చరిత్రలో. సో అన్నీ అంటే కమ్యూనిస్ట్ పార్టీలు యుద్ధాలు చేయలేదా, పోరాటాలు చేయలేదంటే దేశంలో జరిగినటువంటి స్వతంత్ర పోరాటం అన్నట్లు ఉంచండి, దేశంలో జరిగినటువంటి అన్ని కార్యక్రమాల్లో వాళ్ళు ఉన్నారు. సో స్వతంత్ర పోరాటానికి సంబంధించి కమ్యూనిస్టులకు సంబంధించి వచ్చినప్పుడు తెలంగాణ సాయుధ పోరాటంలో, లేకపోతే కేరళ ఆయన సమ్ ప్రఫుల్ల ఏమంటారు వాటిని, కేరళ జరిగినటువంటి స్వతంత్ర పోరాటాల్లో ఆ పోరాటాల్లో ఉన్నారు. అయితే రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి నలభై రెండు నుంచి నలభై ఐదు దాకా జరిగింది. నలభై రెండు నుంచి నలభై ఐదు దాకా జరిగినటువంటి క్రమంలో రష్యా ఏదైతే ఉన్నదో రష్యా మిత్ర ఇంగ్లాండ్ మిత్రకూటమిగా ఉండి రెండో ప్రపంచ యుద్ధం జర్మనీ మీద, జపాన్ మీద, ఇటలీ లాంటి ఆ మిత్రకూటమి ఏదైతే ఉందో జర్మనీ మిత్రకూటమి తరపున ఉన్నోటి మీద ఎగనెస్ట్గా రష్యా ఫైట్ చేసింది. రష్యాకి సంబంధించి భారత కమ్యూనిస్టు లెనిన్ కలిసినప్పుడు ఆ రోజు, సో మీరు ఇంగ్లాండ్కి మద్దతిస్తున్నారు కాబట్టి అని చెప్పేసి అప్పుడు దాకా ఉన్నటువంటి భుజాన ఉన్నటువంటి కాడిని స్వతంత్రోద్యమంలో అప్పుడు దాకా పాల్గొంటున్నారు. నలభై రెండులో కాడిని వదిలేశారు. కాడిని వదిలేసి అప్పటికీ లెనిన్ చెప్తానే ఉన్నాడు భారత కమ్యూనిస్టులకి. అప్పుడు నలభై ఐదు దశకంలో అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడిపోయింది. సిపిఐ సిపిఎం అగ్రనేతలంతా ఆ రోజు ఉన్నారు, ఈ చరిత్ర సత్యం. సో వీళ్ళు భుజాన కాడి ఉన్నటువంటి భుజాన్ని వదిలేసి మెతక వైఖరిగా వ్యవహరించారనేది స్పష్టమవుతుంది, ఇది చరిత్ర సత్యం. సో ఈ క్రమంలో ఒకవైపు గ్రామీణ స్థాయి దాకా అంటే ఇంత అంటే పదిహేను శాతం అక్షరాస్యత లేదు, కేవలం పదిహేను శాతం మంది అభివృద్ధి చెంది దేశంలో డెబ్బై నుంచి ఎనభై ఐదు శాతం పైగా పేద ప్రజలుండి, బ్రిటిష్ ప్రభుత్వం పరిపాలనలో రెండు శాతం ఉన్నటువంటి జీడిపి లేకపోతే అభివృద్ధి అభివృద్ధి జీరో పాయింట్ ఫైవ్కి పడిపోయింది. రెండు శాతం నుంచి సున్నా పాయింట్ ఐదు శాతానికి పడిపోయింది దేశ అభివృద్ధికి సంబంధించి. ఇది నేను చెప్పటం కాదు, ఆర్థికవేత్తలు చెప్తున్నారు. ఈ పరిస్థితులు చరిత్రను మీరు చూసినా ఉంటాయి. నలభై రెండులో వీళ్ళు మెతక, అప్పటికి లెనిన్ చెప్తూనే ఉన్నాడు భారత కమ్యూనిస్టులకి అది దేశ స్వాతంత్రం, ప్రపంచ యుద్ధానికి సంబంధించి మీరు సైన్యాన్ని లేకపోతే మీరు పంపించండి, అది ఒక భాగం, లేకపోతే పాల్గొనే ప్రయత్నం చేయండి, కానీ మీ దేశ స్వాతంత్రానికి సంబంధించి మీరు ఖచ్చితంగా భుజాన్ని వేసుకొని మోయాలని చెప్పినప్పుడు లెనిన్ మాటను కూడా అదే వస్తుందిలేండి అన్న పద్ధతులు చేశారు. దానివల్ల ప్రజలకి మొదటి రౌండ్లో పెద్ద కాడెత్తి వదిలిపెట్టిపోవటం వల్ల ప్రజలు ఖచ్చితంగా ఆ రోజు స్వతంత్రోద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. పంతొమ్మిది నలభై రెండు నలభై ఐదు ప్రాంతంలో, ఆ నలభై రెండు నలభై ఐదు ప్రాంతంలో స్వతంత్రం నలభై ఏళ్ళకి వచ్చింది. ఆ చివరి క్లైమాక్స్ సీన్స్లో కమ్యూనిస్టులు లేకుండా పోయారు. ఇది సుస్పష్టం. తద్వారా మామూలు చోటా మోటా లీడర్లైనా ఖచ్చితంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలకి ఉన్నటువంటి లీడర్లకి బ్రహ్మరథం బట్టి దేశ స్వతంత్రోద్యమం కోసం ముందుకెళ్లారు. భారతదేశానికి ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి పన్నెండు గంటలకు తర్వాత స్వతంత్రం వచ్చింది కాబట్టి అది అర్ధరాత్రి స్వతంత్రం అన్నారు. సో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఒకవైపు స్వతంత్రం వచ్చింది అనేటువంటి ఆనందోత్సవాలు జరుపుకుంటాయి. నిజమే, పేదరికం ఉన్నది, మన ఇంట్లో అప్పులు ఉండవచ్చు, సపోజ్ ఒక కుటుంబంలో అప్పులు ఉండొచ్చు, కానీ దసరా పండుగ, దీపావళి పండుగ, క్రిస్మస్ పండుగ, రంజాన్ పండుగ వచ్చినప్పుడు అప్పు చేసావు సప్పు చేసావు, ఆ కుటుంబ పెద్ద దానికి సంబంధించినట్టే అప్పలు, గారెలు, బూరెలు, chicken, mutton, biryani, white rice వండేసి మంచిగా పండగ చేసుకుంటాడు. అది తెల్లదొరల పోయి నల్లదొరలు వచ్చారని కమ్యూనిస్టులు అంటూ ఉంటారు. సరే, ఏదైనా స్వతంత్రం వచ్చింది, స్వతంత్ర ఫలాలనే స్వతంత్రాన్ని వీళ్ళు ఎంజాయ్ చేయకపోగా ఇది అర్ధరాత్రి స్వతంత్రం, ఇది నిజమైన స్వతంత్రం కాదు. భారతదేశానికి సంబంధించి వచ్చినప్పుడు ఎర్రకోటపై ఎర్రజెండాను ఎగరేస్తామని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళు ఇలా రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారం అధికారంలోకి వచ్చినప్పుడు మెజారిటీ పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని మార్చుకోవచ్చు. సో ఎర్రకోటపై ఎర్రజెండాను ఎగరేస్తున్నటువంటి వీళ్ళు ఇలా భారత రాజ్యాంగం బేస్డ్గా మాట్లాడుతూ ఉన్నారు. సో ఒకవైపు అనేక తప్పిదాలు కమ్యూనిస్టు ఉద్యమంలో జరిగినాయి. ఇందులో ప్రధానంగా మనం చెప్ చెప్పుకున్నప్పుడు వచ్చు చెప్పుకుంటూ వచ్చినప్పుడు ఈ దేశంలో అరవై రెండు ఉద్యమంలో కాడిని వదిలేశారు స్వతంత్రోద్యమానికి సంబంధించి. మండల కమిషన్ సిఫార్సులు, యూపీసీఎం ప్రభుత్వం, కాంగ్రెస్, బీజేపీ లాగా పెట్టారు. వాళ్ళు ఏదో ఎజెండా పెట్టుకున్నారు. వీళ్ళు మోయాల్సినటువంటి బీసీ బహుజన ఉద్యమాల్ని కమ్యూనిస్టులు దూరం పెట్టారు. దీంతో పాటు సిపిఐ, సిపిఐ నుంచి పంతొమ్మిది అరవై నాలుగులో సిపిఎం, సిపిఎం నుంచి పంతొమ్మిది అరవై తొమ్మిదిలో ఎంఎల్ పార్టీలు, అరవై తొమ్మిది తర్వాత మళ్ళీ డెబ్బై నాలుగులో ఇంకొక చీలికలు, ఇట్లా కమ్యూనిస్ట్ పార్టీ చీలికలు పేలికలుగా పోతూ ప్రజలు కన్ఫ్యూజన్లో పడ్డారు. ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ యావత్తు అంటే చాలామంది అంటూ ఉంటారు, ఏమని అంటూ ఉంటారంటే విడిపోకపోతే శాశ్వతంగా నష్టపోయేదని చెప్పేసి సిపిఐ నుంచి బయటికి వెళ్ళినటువంటి అన్ని గ్రూపులు అంటుంటాయి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి సంబంధించినట్టు. కానీ చరిత్ర ఏం చెప్తుంది, ఇలా ఐక్యం అవుదాం, మన సిద్ధాంతాలంతా ఒకటే అని ఇప్పుడు అంటా ఉన్నారు. మరి వాళ్ళు తొలితరం నాయకులు రైటా వీళ్ళ నాయకులు అనేది ప్రజలు నిర్ణయించాల్సిన అవసరం అయితే ఉన్నది. అనేక తప్పిదాలు అయితే జరిగినాయి కమ్యూనిస్ట్ పార్టీ వైపు నుంచి. సో చాలా ఉద్యమాలు కూడా జరిగినాయి. తెలంగాణ సాయుధ పోరాటంలో చాలా క్రియాశీలమైనటువంటి పాత్ర పోషించారు. ఇట్లా కొన్ని చాలా ప్రయత్నాలు చేశారు, చాలా ఉద్యమాలు చేసినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూసాం. సో మండల కమిషన్ అప్పుడు కూడా వీళ్ళు కులాన్ని భుజానేసుకోవాలి. మండల కమ్యూనిస్టులు కులం లేదు, కులం అంటే కుల్లురా, మతం అంటే మత్తురా, కుల మతాల ఎత్తులు దోపిడోళ్ళ జిత్తులు అంటారు. ఇప్పటికీ దేశంలో కోటి కులాంతర వివాహాలు జరిగిన కుల వ్యవస్థ ఉన్నది. సో కులాల్ని ఫ్రెండ్షిప్ చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి రష్యాలో మామిడికాయలు పండితే ఇక్కడ అదే మామిడికాయలు అదే సీడ్ పండియాలి. చైనాలో జామకాయలు పండితే అదే సీడ్ ఎక్కడ పండియాలి. అక్కడ వాతావరణం వేరు ఉండొచ్చు, ఇక్కడ వాతావరణం పరిస్థితులను బట్టి ఉంటుంది. భారతదేశానికి అనుకూలమైనటువంటి, భారతదేశానికి సంబంధించి, భారతదేశ కుల వ్యవస్థకు సంబంధించి, భారతదేశ మూలాలకు సంబంధించి బా కమ్యూనిస్టులు పెద్ద పెద్ద మేధావులు ఉన్నారని చెప్తుంటారు. మరి ఆ మేధావులు ఏం ఆలోచించారనేది వాళ్ళకే తెలియాలి. వాళ్ళు పుస్తకాల రూపంలో ఉన్నాయి, మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఈ దేశాన్ని కులాన్ని ఉపరితలం మీద అధ్యయనం చేసి కుల లోతుల్లోకి వెళ్లకుండా, సింగరేణి మా సింగరేణి బొగ్గుబాయిలాగా దవ్వకుండా పైన పైన చేసి కుల వ్యవస్థ ఏం లేదు. కులాలు మతాలు పోతాను ఎక్కడో నూటికి కోటికి. తెలంగాణ రాష్ట్రంలో వందకి తొంభై ఏడు పాయింట్ మూడు శాతం ఇన్ ఇన్నర్లోనే స్టిల్ now ఇప్పటికీ తొంభై ఏడు పాయింట్ మూడు శాతం కులం లోపలే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నప్పుడు వందకి తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం, తొంభై తొమ్మిది శాతం ఇప్పటికీ కులం లోపలే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఇంకా పైగా ఆ కులాంతర వివాహాలు వందకు ఒకటి, వందకు రెండు జరుగుతుంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, ముఖ్యంగా దేశంలో జరిగేటువంటి వాటిల్లో పరువు హత్యలు జరుగుతున్నాయి. కుల వ్యవస్థ ఇంత బలంగా ఉన్నటువంటి భారతదేశంలో కమ్యూనిస్టులు దాన్ని కులాన్ని తక్కువ అంచనా వేశారు. అది ఇప్పుడు ఆ ఫలాలే వాళ్ళు బలహీన పట్టడానికి వన్ ఆఫ్ the reason అని చెప్పదలుచుకున్నా. అదే రీజన్ అని నేను అన్ను. అదే దాన్ని కొద్దిగా పట్టుకొని ఉంటే కరోనా వ్యాక్సిన్ లాగా శాశ్వత పరిష్కారం అయితే నన్ను. సో కాలానుగుణంగా సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోలేదు. నాయకత్వం మీద కూడా అనేక అనుమానాలు నేను ఈ సందర్భాన్ని బట్టి మళ్ళీ మళ్ళీ నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేసుకొస్తాను. సో బహుజన నాయకత్వానికి ఇప్పుడు ప్రధానంగా సో జనాభా సంబంధించి వందకి బీసీ ఎస్సీలు కలిపితే డెబ్బై ఐదు శాతం ఉన్నారు, బహుజనులు అందరూ కలిపితే ఎనభై శాతం ఉన్నారు, సుమారుగా పదిహేను నుంచి ఇరవై శాతం ఓసీ కులాలు ఉన్నారు. సో దేశంలో వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. సాక్షాత్తు ఏఐసిసి మాజీ కార్యదర్శి, మాజీ అధ్యక్షుడు, ఆ పార్టీ అధినేత అగ్రనాయకుడు రాహుల్ గాంధీని అన్నాడు, భారతదేశంలో వందకి తొంభై శాతం మంది ప్రజలు ఈ రోజుకి మెయిన్ స్ట్రీమ్కి రాలేదని. స్టిల్ now రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినటువంటి మాటలు ఇవి. మనం కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా వందేళ్ల వేడుకలకు సంబంధించి వందేళ్ల చరిత్ర వసంతాలు, వంద వసంతాలను జరుపుకొని నూట ఒక్క నూట ఒక్క సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంలో, నూట ఒకటో పుట్టినరోజు సందర్భంలో మనిషికి సంబంధించి వందేళ్ళు నూట పదేళ్ళు ఎక్కువ, కానీ ఒక రాజకీయ పార్టీకి వందేళ్ళు రెండు వందల ఏళ్ళు అనేవి లెక్క కాదు. సో ఆ ట్రాక్లో ఎవరి తరపున ప్రయాణం చేశారనేదే చాలా ప్రధానమైంది. వీళ్ళు ఉపరితలం మీద చేయటం. మరి వీళ్ళు ఎప్పుడు సమసమాజం అంటుంటారు. మరి సమసమాజం అంటే ఈ దేశంలో కోటి కులాంతర వివాహాలు జరిగినా కులం పోలేదు కాబట్టి వీళ్ళు బీసీఎస్సీలు కలిపితే డెబ్బై శాతం ఉన్నారు, బహుజనులు అందరూ కలిపితే ఎస్టీలతో కలుపుకుంటే ఎనభై శాతం పైగా ఉన్నారు, ఓసీలు ఓసీ ఇరవై శాతం ఉన్నారు. సో ఉన్నటువంటి రా తెలంగాణ రాష్ట్రంలో అయితే ఒక ఇరవై కులాలు, భారతదేశంలో అయితే ఒక యాభై కులాలే పరిపాలన చేస్తున్నాయి. మరి ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నది, సుమారుగా ఐదు నుంచి ఏడు వేల కులాలు ఉన్నాయి. మరి వీళ్ళకి ఎక్కడ ఈ రోజుకి కనీసం వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ విసాది ఎంత, ఒక ఐదు వందల ఓట్లయితే గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఆ గ్రామ పంచాయతీలో పది వార్డులు అనుకుంటే పది యాభైలు ఐదు వందలు, పది యాభైలు ఐదు వందలు, పది వార్డులకి అంటే యాభై ఓట్లకి ఒక వార్డు, ఇరవై ఆరు ఓట్లు వస్తే వాడు గెలుస్తాడు. ఈనాటికి తెలంగాణ సమాజంలో ఎనభై ఎనభై సుమారుగా ఎనభై ఏమంటారు ఎనభై కులాలు, నూట నలభై ఆరు కులాలు ఎనభై కులాలు వార్డు నెంబర్ గల, అంటే ఇరవై ఆరు ఓట్లకి ఇచ్చే వార్డు నెంబరే కాలేదు. ఇక నామినేటెడ్ పోస్టులు దిక్కేలేదు. సో మరి కుల వ్యవస్థ ఇంత బలంగా ఉన్నప్పుడు కులాలే మతాలని మరి కమ్యూనిస్టులు వ్యవహరించారని కమ్యూనిస్టుల మీద చాలా విమర్శలు ఉన్నాయి. నాకు వ్యక్తిగతంగా ఆ పార్టీలతో బంధుత్వం లేదు, అట్లానే నాకు శత్రుత్వం లేదు. తటస్థంగా ఉండి సమదూరంలో ఉండి నేను మాట్లాడుతూ ఉన్నాను వందేళ్ల తర్వాత. సో సహజంగానే ఆ పార్టీ నాయకులకి చాలా విమర్శలు కూడా ఉన్నాయి. కొంచెం ఇబ్బందిగానే ఉంది చెప్పడానికి. కమ్యూనిస్ట్ వాళ్ళు కలిస్తే మళ్ళీ నా మీద మళ్ళీ ఏం కామెంట్ చేస్తారో సరే కానివ్వండి, వాస్తవాలు ఫ్యాక్ట్స్ అక్కడ ఒకసారి మాట్లాడుకోవాలి. విమర్శ ఆత్మవిమర్శ చెప్తూ ఉంటారు. మనం ఏం విమర్శ చేయాలి, ఆత్మవిమర్శ కూడా చేయాలని చెప్పేసి కమ్యూనిస్టులు కామన్ మీటింగ్స్లో చెప్తూ ఉంటుంటారు. ఆ విధంగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదిలే కానీ సో సహజంగా అంత వాళ్ళకి చూ కనపడలేదా, కనపడ్డా నటించారా అనేది అర్థం కాదు. సో నేను క్లైమాక్స్లో నా నాయకులకు సంబంధించి కూడా నేను చెప్పుకుంటూ వస్తాను. సో ప్రధానంగా బీసీఎస్సీలకి నాయకత్వం అప్పగించాలి. ముఖ్యంగా స్వతంత్రోద్యమంలో బూ బూర్జువాలే కాంగ్రెస్ పార్టీ వీళ్ళు భుజాన కాడి వదిలే కాడి భుజాన వదిలేశారు స్వతంత్రోద్యమాన్ని కమ్యూనిస్టులు కాబట్టి వాళ్ళు సహజంగానే కాంగ్రెస్ వాళ్ళు వేసుకున్నారు. ఆ పార్టీకి సంబంధించి అప్పుడు దాకా బ్రిజీ బ్రిటిష్ ఏజెంట్లుగా ఉన్నవాళ్ళు మళ్ళీ వచ్చి కాంగ్రెస్ క్యాప్లు పెట్టుకొని కద్దరు కండువాలు వేసుకొని మళ్ళీ ఆ భూస్వాములు వచ్చారు. సో ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించి కూడా వచ్చినప్పుడు ఏం చేసినాయి, అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు తెలంగాణలో అగ్రకులాలు ఓసీలకు సంబంధించి రాజ్యాధికారం, నేషనల్ లెవెల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించి వచ్చినప్పుడు బ్రాహ్మిన్స్ చేసినటువంటి పరిస్థితి. సహజంగానే బ్రాహ్మిన్స్ విదేశాల నుంచి వచ్చినటువంటి రష్యా నుంచో లేకపోతే ఇరాన్ ఇరాక్ నుంచి వచ్చారంటుంటారు. సో అదే నిజమైనప్పుడు వాళ్ళు ఇది దేశవాసులు కాదు, సరే ఒక ఐదు వేల సంవత్సరాల క్రితం, మూడు వేల సంవత్సరాల క్రితం, రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చారనుకుందాం. ఈ దేశ కాలమాన పరిస్థితికి అనుకూలంగా లేకపోతే దానికి ప్రయాణం చేసే పరిస్థితి లేదు. కానీ ఈ దేశంలో ఇండైరెక్ట్గా కుల వ్యవస్థ ఉండాలని చెప్పడం, ఒకవైపు వాళ్ళ వర్గాలు అటువైపు పౌరోహిత్యం పేరుతో కుల వ్యవస్థను పెద్ద ఎత్తున ప్రోత్సహించడం, వీళ్ళేం కులాలు లేవు మతాలు లేవని వీళ్ళు అంటాం కమ్యూనిస్టులు. జనానికి పెద్ద కన్ఫ్యూజన్ ఇది, చాలా కన్ఫ్యూజన్ ఇది. నాయకత్వం అగ్రకులాలే నాయకత్వంలో ఉండటం పెద్ద కామెడీ. సహజంగా పాపులేషన్ ఎక్కువ ఉన్న కులాల్లో వాళ్ళ సమస్యలు తెలుస్తాయి. ఒక బ్రాహ్మణ కులంలో వచ్చినటువంటి ఆయన ఇదైతే చదువుకొని ఇది అవుతాడా, అనుభవంతో ఇది అవుతాడా? నిజంగా మరి చరిత్ర ఏం చెప్తుంది? తొలితరం నాయకులు విమర్శించితే అది అంటారు, కానీ మరి తొలితరం నాయకుల తర్వాత ఏమైంది, విప్లవం వైపు పోవాల్సింది ఎందుకు సతికిల పడ్డదనేది ఇలా వంద సంవత్సరాల తర్వాత ప్రశ్నలు రేకెత్తుతూ ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.